Tollywood industry star hero king Manmadhudu Nagarjuna గారు వయసు పెరుగుతున్న ఇంకా అంతే హ్యాండ్సమ్ లుక్స్తో ఇప్పటి యంగ్ హీరోలకి కూడా గట్టి పోటాపోటీ ఇచ్చే విధంగా తన లుక్స్తోనూ తన ఫిజిక్తోనూ ప్రేక్షకులందరినీ అలానే అలరిస్తూ ఉన్నారు. అలా స్టార్ హీరోగా కొన్ని దశాబ్దాలుగా ఇండస్ట్రీని షేక్ చేస్తూ వచ్చిన నాగార్జున గారు పాన్ ఇండియా సినిమా కూలీ ద్వారా తనలోని ఇంకొక కొత్త యాంగిల్ని పరిచయం చేశారు విలన్గా సైమన్ పాత్రలో. నిజం చెప్పాలి అంటే నాగార్జున గారు ఈ సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించారా అంటూ రకరకాల వార్తలు కూడా వచ్చాయి ఎప్పుడైతే కూలీ సినిమా రిలీజ్ అయిందో. కూలీ సినిమాలోని పూర్తి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో విలనిజంతో నాగార్జున గారు సైమన్ క్యారెక్టర్లో రాబోతున్నారు అంటూ మొదట్లో వచ్చిన వార్త ప్రతి ఒక్కరిని నాగార్జున గారు విలన్గా నటించడం ఏంటబ్బా అని అనుకున్నారు. పైగా మన్మధుడిగా రొమాంటిక్గా హ్యాండ్సమ్ లుక్స్తో కనిపించే నాగార్జున విలనిజాన్ని పండించగలరా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇలాంటి నేపథ్యంలోనే పాన్ ఇండియా మూవీగా భారీ బడ్జెట్తో రిలీజ్ అయిన ఈ సినిమా నిజం చెప్పాలి అంటే నాగార్జున గారి సైమన్ మన తెలుగు ప్రేక్షకులని పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. కానీ సైమన్గా తమిళ ప్రేక్షకులు మాత్రం నాగార్జున గారి నటన, ముఖ్యంగా ఆయన స్టైలిష్ గెటప్ని చూసి, ఆయన యొక్క బాడీ మేనరిజాన్ని చూసి పడిపోయారట. నిజంగా విలన్ అంటే ఇంత స్టైలిష్గా ఉంటాడా అనిపించింది అంటూ నాగార్జున గారిని తమిళ ప్రేక్షకులు నెత్తిన పెట్టుకున్నారనే చెప్పాలి. అలా పెద్దగా మన తెలుగు వాళ్ళని ఆకట్టుకోలేకపోయినప్పటికీ సైమన్ మాత్రం తమిళ ప్రేక్షకులని ఒక ఊపు ఊపేశాడు. ముఖ్యంగా వైట్ అండ్ వైట్ గెటప్లో నాగార్జున కనిపించిన తీరు, ఆయన స్టైలిష్ గెటప్, స్టైలిష్ లుక్స్, ఆయన డాన్స్ స్టెప్పులను చూసి తమిళ ప్రేక్షకులు ఫిదా అయ్యారని చెప్పాలి. అలా తన సెకండ్ ఇన్నింగ్స్ లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో స్టైలిష్ విలన్ గా నాగార్జున గారు బాగా ఆకట్టుకున్నారని చెప్పాలి. ఇదిలా ఉంటే ఇలాంటి నేపథ్యంలోనే నాగార్జున గారు తన కూలీ సినిమా తర్వాత ఒక పెద్ద సెన్సేషనల్ నిర్ణయమే తీసుకున్నారట. పైగా ఆ విషయాన్ని బాహాటంగా ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ద్వారా అందరికీ చెప్పడం కూడా జరిగింది. అదేంటయ్యా అంటే ఒకానొక సందర్భంలో ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో క్యారెక్టర్ ఎలాంటిది, ఎలా ఉండబోతోంది అంటే నాగార్జున గారు ఫ్లోలో మాట్లాడుతూ ఇది ఒక విలన్ క్యారెక్టర్ అయినప్పటికీ చాలా చెడ్డగా ఉండే ఒక విలన్. నిజం చెప్పాలి అంటే ఇలాంటి విలన్ని ఎప్పుడూ ఎక్కడ ఎవరు చూసి ఉండరని, నా మనవలకి మనవరాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఈ సినిమా చూపించను, ఎందుకంటే నన్ను అలా గనక చూస్తే వాళ్ళు నన్ను బ్యాడ్ అనే అనుకుంటారు అంటూ ఆయన చేసిన కమెంటే పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. అంటే నాగార్జున గారు ఆయనకి మనవళ్ళు మనవరాళ్ళు పుడితే ఆయన సినిమాలని చూపించినప్పటికీ ఆయన మొట్టమొదటిసారిగా విలన్ గా నటించిన కూలీ సినిమా మాత్రం చూపించరా అని కూడా రకరకాల కమెంట్స్ కూడా వచ్చాయి. కాకపోతే నాగార్జున గారికి ఈ సినిమాలోని నెగిటివ్ షేడ్ ఉన్న విలన్ ద్వారా ఓ ప్రత్యేకమైన గుర్తింపు వచ్చిందని చెప్పాలి. ఆయన సెకండ్ ఇన్నింగ్స్ లో నాగార్జున గారు కేవలం హీరోగా మాత్రమే కాదు, రాను రాను ఇలా ఇంకా వైవిధ్యభరితమైన పాత్రల్లో కనిపించనున్నారా అంటూ ప్రేక్షకుల అంచనాలు కూడా మించిపోయాయి. ఆ విషయానికి వస్తే తమిళ ప్రేక్షకులు నాగార్జునలోని ఇంకొక కొత్త యాంగిల్ని చూడటానికి ఉర్రూతులూగుతున్నారనే చెప్పాలి.
ఏది ఏమైనప్పటికీ ఓ విధంగా చూసుకున్నట్లయితే నాగార్జున గారు తన సెకండ్ ఇన్నింగ్స్ లో విలన్ గా ఇంతకంటే రచ్చ గెలిచారనే చెప్పాలి. ఎప్పుడైతే కూలీ సినిమా రిలీజ్ అయిందో కూలీ సినిమాలోని విలన్ గా ఆయనకు వచ్చిన గుర్తింపు ఇప్పుడు పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తుంది సినిమా ఇండస్ట్రీలో. అదండి అసలు సంగతి. మరి సినీ సెలబ్రిటీలకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో వైరల్ అవుతున్న నేపథ్యంలో నాగార్జున గారు కూలీ సినిమా తర్వాత తీసుకున్న సంచలనాత్మకమైన నిర్ణయం ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఓ హాట్ టాపిక్ గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.